Welcome to Mega nine box office. నేను కావ్య. ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఎన్నో పాత సినిమాలను కొత్తగా రిలీజ్ చేశారు. రీ రిలీజ్ లో కూడా రికార్డ్ కలెక్షన్స్ వసూలు చేస్తుండడం ఆసక్తిగా మారింది. ఇప్పుడు తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటి చెప్పిన సంచలన చిత్రం బాహుబలిని కూడా రీ రిలీజ్ చేయబోతుండడం ఓ విశేషం. అయితే ఈ మూవీ రీ రిలీజ్ లో కూడా సరికొత్తగా ప్లాన్ చేయడం మరో విశేషం. ఇంతకీ బాహుబలి మూవీని కొత్తగా ఎలా రీ రిలీజ్ చేయబోతున్నారు, అసలు ప్లాన్ ఏంటి? బాహుబలి మూవీని రీ రిలీజ్ చేస్తున్నట్టుగా నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. అక్టోబర్లో భారీ ఎత్తున రీ రిలీజ్ చేస్తామని సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేయడంతో డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ అభిమానులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే సరికొత్తగా ఏం చేయబోతున్నారంటే బాహుబలి సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు చూడనివి చూపించబోతున్నారట. అంటే సినిమాలో పెట్టకుండా డిలీట్ చేసిన సీన్స్ ను, యాక్షన్ ఎపిసోడ్స్ ను అదనంగా జోడించబోతున్నారని తెలిసిందే. అయితే అవి ఏంటి, కొత్తగా చూపించేవి ఎంత నిడివి ఉంటాయి అనేది తెలియాల్సి ఉంది. బాహుబలి గొప్పతనం గురించి చెప్పాలంటే ఈ ఒక్క సినిమాతో బాలీవుడ్ మొత్తం టాలీవుడ్ వైపు చూసేలా చేసింది. అలాగే తెలుగు రాష్ట్రాలకి మాత్రమే రెబల్ స్టార్ గా ఉన్న ప్రభాస్ ను పాన్ ఇండియా స్టార్ ను చేసింది. ఇక దర్శక ధీరుడు రాజమౌళి బ్రాండ్ దశ దిశలా వ్యాపించింది. ఇక దగ్గుబాటి రానాలో మరో కోణాన్ని ఆవిష్కరించింది. అలాగే బాహుబలి సినిమాను రెండు పార్ట్లుగా రిలీజ్ చేయడంతో పాన్ ఇండియా మూవీస్ అలాగే రెండు పార్ట్లుగా రిలీజ్ చేయడం అనేది ట్రెండ్ గా మారింది. అయితే బాహుబలి బిగినింగ్, కంక్లూజన్ రెండు ఒకేసారి రిలీజ్ చేస్తారా లేక మొదటి భాగం మాత్రమే అక్టోబర్ లో వస్తుందా అనేది క్లారిటీగా చెప్పలేదు. మరి రీ రిలీజ్ లో బాహుబలి ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.